Hi, hello, నమస్తే, welcome to H6 News. Storyboard. Guntur YCP ఎంపీగా ఉమారెడ్డి వెంకటరమణ. గుంటూరు పార్లమెంట్ స్థానంపై YCP high command special focus పెట్టింది. ఈసారి ఎలాగైనా గుంటూరు లోక్సభ స్థానంలో గెలవాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో ycp నుంచి ఆరో జాబితా విడుదలైంది. గుంటూరు ycp ఎంపీగా ఉమారెడ్డి వెంకటరమణ ప్రకటించడంతో రాజకీయం రసవత్తరంగా మారింది.
Guntur MP Umareddy Venkataramana, Chittoor MP S Reddappa ఎవరైతే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారో వారిని.
గుంటూరు పార్లమెంట్ వైకాపా సమన్వయకర్త ఉమారెడ్డి వెంకటరమణ ఆ పార్టీ ప్రకటించింది. శాసన మండలిలో చీఫ్ విప్ ఉమారెడ్డి వెంకటేశ్వర్ల పెద్ద కుమారుడు ఉమారెడ్డి వెంకటరమణ బాపట్ల అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయాలని కొన్నేళ్లుగా వెంకటరమణ ఆసక్తి చూపుతూ వచ్చారు. ఇప్పుడు కూడా ఆయన బాపట్ల అసెంబ్లీకి పోటీ చేయడానికి మొగ్గు చూపుతున్నారు. అయితే ఆ పార్టీ గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పంపింది. ఉమారెడ్డి వెంకటేశ్వర్లు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు వెంకటరమణ స్థానికంగా ఉంటూ రాజకీయాలు చూసుకునేవారు. అనంతరం ఆయన హైదరాబాద్లోనే ఉంటూ వ్యాపారాలు చూసుకున్నారు. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళడం మినహా ఇంకా రాజకీయంగా పెద్ద క్రియాశీలకంగా లేదు. ఉమారెడ్డి వెంకటేశ్వర్లు తెదేపాలో ఉన్నప్పుడు నుంచి తన వారసుడిగా కుమారుడు వెంకటరమణను రాజకీయంలోకి తీసుకురావాలని ప్రయత్నించారు. అయితే ఆ పార్టీ తరపున సీటు ఇవ్వకపోవడంతో 2013లో వైకాపాలో చేరారు. అక్కడ కూడా 2014 నుంచి 19 ఎన్నికల్లో కుమారుడికి సీటు కోసం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఈసారి కూడా బాపట్ల అసెంబ్లీ సీటు కుమారుడికి ఇప్పించాలని ప్రయత్నిస్తే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా పార్టీ ప్రకటించడం గమనార్హం.
Guntur MP Umareddy Venkataramana, Chittoor MP S Reddappa ఎవరైతే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారో వారిని.
వెంకటరమణకు ప్రాంతంలో రాజకీయంగా పెద్ద సంబంధాలు లేకపోవడం, హైదరాబాద్ కేంద్రంగా ఉండడం, ఇప్పుడు ఎంపీగా పోటీకి దిగడంతో ఆయనకు కత్తి మీద సాముగా మారింది. గుంటూరు ఎంపీ బరిలో సీనియర్ నేతలు ఉన్నప్పటికీ ఉమారెడ్డి వెంకటరమణను ప్రకటించడంతో ఒక్కసారిగా ycp నేతలకు షాక్ తగిలినంత పనయింది. గుంటూరు రాజకీయాల మీద పట్టు, స్థానిక నేతలతో సత్సంబంధాలు లేని ఉమారెడ్డి వెంకట్ ఎంతవరకు నెట్టుకు రాగలరు? అధిష్టానం తీర్పుకు కట్టుబడి స్థానిక ycp నేతలు ఉమారెడ్డి గెలుపుకు ఎంతవరకు కృషి చేస్తారో వేచి చూడాల్సిందే.
ఈ నేపథ్యంలో పార్లమెంట్ పరిధిలో పొన్నూరు అసెంబ్లీ ఉండడంతో పాటు ఉమారెడ్డి అల్లుడు కిలారి రోశయ్య కావడంతో ఒకే కుటుంబంలో ఒకే పార్లమెంట్ పరిధిలో 2 సీట్లు ఇస్తారా అన్న చర్చ ఆ పార్టీలోనే జోరుగా కొనసాగుతుంది.
Guntur MP Umareddy Venkataramana, Chittoor MP S Reddappa ఎవరైతే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారో వారిని.
మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి H6 news. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం.